హాయ్ అండి, బుజ్జి కిచెన్కి welcome. చెక్కలు చూసారా ఎంత క్రిస్పీగా చాలా క్రంచీగా వచ్చాయండి. సంక్రాంతికి అందరూ రకరకాల పిండి వంటలు స్టార్ట్ చేసి ఉంటారు కదా, ఈసారి ఇలా చెక్కలు చేసుకోండి, చాలా బాగుంటాయి కమ్మగా. ఫస్ట్ 3 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. దీనికి మెయిన్ వచ్చేసి మనం వెల్లుల్లిపాయలు, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి మీకు తగినన్ని వేసుకోండి. నేను 10-12 పచ్చిమిర్చి వేసాను. వేసేసి ఒకసారి మిక్సీ తిప్పుకున్న తర్వాత పుట్నాల పప్పు లేదా వేపుడు పప్పు అంటారు కదా, ఇది కంపల్సరీగా వేసుకోవాలండి. ఈ పప్పు వేస్తే మనకి ఒక కప్పు కమ్మదనంగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. 2 కప్పులు బియ్యపిండి తీసుకున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే 4 గ్లాసులకి 2 కప్పులు పుట్నాల పప్పు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ మరిగించి వేసుకోండి. నేను 2 స్పూన్లు ఆయిల్ నెయ్యి వేసి మరిగించి పిండిలో వేసాను. అది బాగా కలిసేలా కలపాలి పిండి. అది మనం కలిపిన తర్వాత ముద్ద అవ్వాలండి. మెయిన్ ముద్ద అయితేనే మనకి సరిపోయినట్టు. ఇంకా పొడిగా పొడిగా ఉంటే కనుక మీరు ఇంకా దాంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. బటర్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. నెక్స్ట్ అది వేసేసిన తర్వాత శనగపప్పు, పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, శనగపప్పు పెసరపప్పు కూడా అందరూ వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేస్తే టేస్ట్ ఉంటుందండి. వెల్లుల్లిపాయలు మీకు నచ్చకపోతే కనుక వేసుకోకండి. అవి వేసేసి కొంచెం కలిపిన తర్వాత సాల్ట్ తగినంత వేసుకోండి. పిండి మొత్తం కలిపిన తర్వాత ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల కూడా టేస్ట్ వస్తుంది. 2 గ్లాసులు వాటరు బాగా మరిగించుకోవాలి. మరిగించిన వాటరు పిండిలో వేడివేడి వాటర్ వేసుకోవాలి. అది పిండిలో వేయడం వల్ల బాగా ఉక్కి చెక్కలు సాఫ్ట్గా వస్తాయి. బాగా కలపాలండి పిండి. వేడి మీద కలుపుకుంటే బాగా ఉక్కుతుంది పిండి. చల్లారిన తర్వాత చేత్తో బాగా మెత్తగా కలపాలి. కలిపేసి ఉండలుగా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మీరు కావాలంటే పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, వామ్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవేమీ వేయలేదండి, సింపుల్గా శనగపప్పు పెసరపప్పు వేసి చేస్తున్నాను. మన టేస్ట్ బట్టి మనం ఏదైనా యాడ్ చేసుకుని వేసుకోవచ్చు కూడా, టేస్ట్ బాగుంటుంది. పిండి మెత్తగా కలుపుకొని ఉండలుగా చేసుకోవాలి. మీకు సైజు బట్టి చెక్కలు పెద్ద సైజు రావాలంటే పెద్ద ఉండలు చేయండి, లేకపోతే స్మాల్ సైజ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ చెక్కలను ఒక్కళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఇద్దరు కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మనం పిండి కలుపుకుని పెట్టుకుంటే ఉండలు చేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చెక్కలు చేసుకోవడానికి మనకి పాలిథిన్ పేపర్ ఒకటి తీసుకోండి. దానికి ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత నేనైతే ఈ చెక్కల్ని చేత్తో చేశాను. మీరు చేత్తో కొంచెం కష్టం అనుకుంటే ఫ్లాట్ గిన్నె ఏదైనా తీసుకుని దానికి ఆయిల్ పూసుకుని మీరు ఆ ఉండల్ని ఇలా ప్రెస్ చేస్తే చెక్కలు వచ్చేస్తాయి. నాకైతే చేత్తో అలవాటు కాబట్టి నేను చేత్తో చేశాను. ఇవి మనకి బాగా థిక్నెస్లో చేయకూడదండి, కొంచెం పలచగా ఒత్తుకుంటేనే మనకి చెక్కలు బాగా వేగుతాయి. నెక్స్ట్ మనకి ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుని మరిగిన తర్వాత ఈ చెక్కలు వేసేసుకోవడమే. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది, ఎందుకంటే బియ్యం పిండి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ చెక్కల్ని మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఆయిల్ పీల్చేసుకుంటాయి. ఇందులో పుట్నాల పప్పు వేయడం వల్ల చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. అది మాత్రం కంపల్సరీగా వేసి మీరు కలుపుకోండి, పిండి బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే బియ్య పిండి మనకి మెత్తగానే ఉండాలి. గరుగ్గా ఉంటే కనుక చెక్క విడిపోతుందండి. పిండి మాత్రం ఎప్పుడు మెత్తగా ఉండేలాగా మనం ఆడించుకోవాలి. ఇవి వేగేలోపు మళ్ళీ నెక్స్ట్ మనం ఈ చెక్కలను చేసుకుని ఉంచుకుంటే ఇవి ఫ్రై అయిన తర్వాత అవి వేసేసుకోవచ్చు. ఇవి వేగడానికి మాత్రం ఒక 10-15 నిమిషాలు టైం పడుతుంది. మరీ వేగకుండా తీసేస్తే మెత్తగా ఉంటాయి మధ్యలో. నేను ఆల్రెడీ వేపింది చూపిస్తున్నాను మీకు. అటు ఇటు కలర్ మారే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి అసలు ఆయిల్ కూడా పీల్చుకోవండి. చూసారు కదా, ఆయిల్ అసలు పీల్చుకోలేదు. ఇవి 20 రోజుల వరకు మనకి నిలువ ఉంటాయి. మనం డబ్బాలో పెట్టి మూత గట్టిగా పెట్టుకుని ఉంచుకుంటే క్రిస్పీగానే ఉంటాయి, అసలు ఏమవ్వండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.